హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక మేమైతే సూపర్ ఉన్నాం. ఇక మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
ఇక దోస్తులు అయితే ఇక నిన్నటి వీడియోలో అయితే చూసిర్రు కదా, ఇక మరి సప్నను సీను అపార్థం చేసుకుంటాడా ఏంది అన్నది, మరి అర్థం చేసుకుంటాడా? ఈరోజు సప్న కూర్చుండబెట్టి మాట్లాడుతున్నది. మరి సప్నతోటి తిరిగి నార్మల్గా ఉంటాడా లేదా ఏందన్నది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం. అయితే దోస్తులు నిన్న కార్తీక్ అనే పేరు మర్చిపోయి శ్రీకాంత్ అని అన్నా. సారీ దోస్తులు, ఒక చిన్న మిస్టేక్ జరిగింది నా సైడ్ నుంచి. అయితే ఇక నిన్న నా బెస్ట్ ఫ్రెండ్ వచ్చింది దోస్తులు. ఇక అది వచ్చిందని వీడియో ఫాస్ట్ ఫాస్ట్ తీసేసరికి అసలు నేను ఏం పేరు పెట్టినా కూడా నాకు గుర్తులేదు. సారీ దోస్తులు, ఏమనుకోకుర్రి.
ఇక మన ఛానల్ గిట్ట ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా దోస్తులు మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అట్లనే మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇవి జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్?
అట్లనే హైప్ చేస్తారా దోస్తులు? హైప్ ఏత్తలేరు. హైప్ ఎత్తున్న మన వీడియోస్ మన YouTube మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేస్తుంది అని చెప్పిన కదా దోస్తులు. సో చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అట్లనే హైప్ ద్వారా కూడా పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. నాకేమో ఎటు మనసున పడతలేదు. వీళ్ళిద్దరేమో ఎందుకో కోపంగా ఉంటారు, ఏమన్నా అడుగుతూనే అయితే చెప్తలేరు. ఇద్దరు ఇద్దరే ఉన్నారు. మరి ఏం జరిగిందో ఏమో అనేది నాకు భయం అవుతుంది. ఇట్లాంటి టైంలో గొడవలు పడుకుంటా ఉంటే ఎట్లా, దాని హెల్త్ ఎట్లుంటుంది? ఈడు అడుగుతూనేమో ఈడు చెప్తలేడు. ఏం చేయాలి నేను? రమ్య దోస్తే కదా, రమ్య గిట్ట ఏమన్నా చెప్పిందో మరోసారి మెల్లగా రమ్యను ఫోన్ చేసి అడుగుదామా? ఒకసారి అయితే ఫోన్ చేద్దాం, మరి నీకేమన్నా చెప్పిందా నీ దోస్తు అని అడుగుదాం మెల్లగా. హలో రమ్య, ఏం చేస్తానవే? పెళ్లి పనులు ఏడు వరకు వచ్చినాయి? ఆ పెద్దమ్మ, ఇక పెళ్లి పనులు అంటే అయితన్నాయి ఇక మెల్లమెల్లగా, ఇక దగ్గరకు వచ్చింది కదా పెద్దమ్మ. అయితే ఏ కళ్యాణం వచ్చిన కక్క వచ్చిన ఆగదంటారు కదా, ఇక నీకు నీ తలలో అక్షింతలు పడాలని రాసి పెట్టున్నది వాడుతన్నాయి. అయితే ఈ అమ్మ బాపు ఏం చేస్తారే? అగో బాపు కార్డ్స్ కొట్టేటతోటి మాట్లాడుతాండు, ఎన్ని కార్డ్స్ కావాలనేది, ఇక దగ్గరకు వచ్చింది అని అంటాండు, కార్డ్స్ ఏవో మాట్లాడుతాండు. అవునా, సరే తీయే, నిన్ను ఒక ముచ్చట అడగన్నే చెప్తావా? ఆ చెప్పు పెద్దమ్మ, ఏంటిది? ఏం లేదే, అయితే ఈ సప్న ఉన్న సీను ఏదో గొడవ పడినట్టున్నారు. మరి వాళ్ళిద్దరూ ఎందుకో సగం మాట్లాడుకుంటలేరు. ఈడేమో సీనుగాడేమో సిర్రు బుర్ర అనుకుంటే ఈడుంటాండు. మరి ఏమైందే, సప్న గిట్ట నీకేమైనా చెప్పిందా? నీ దోస్తే కదనే. అవునా? ఏ పెద్దమ్మ నాకేం చెప్పలేదు కదా అది. ఏ నాకేం చెప్పలేదు పెద్దమ్మ, అసలు ఏం లొల్లయింది మరి?
అది తెలియకనే కదనే నిన్ను అడుగుతాన్నా, మళ్ళీ నువ్వు నన్ను అడుగుతాను, భలే గమ్మతి ఎత్తవేందే. నీకు చెప్పలేదా అనే? చెప్పేది ఉంటే చెప్పరాదే, నీ జాన్ జబ్బనేనా చెప్పదా? అయ్యో నిజం పెద్దమ్మ, ఇక నేను పెళ్లి పనులలో నేను హడావిడి ఉంటాన్నా, నాకు అది ఫోన్ ఎత్తలేదు. ఇక ఫోన్ చేసి ఈ పర్సనల్ విషయాలు చెప్తుందా? లేదు పెద్దమ్మ చెప్పలేదు. అయ్యో అవునానే, అదే మరి నీకేమైనా ముచ్చట చెప్పిందేమో అని నేను నీకు ఫోన్ చేసిన. ఏ లేదు పెద్దమ్మ, నాకు అదేం చెప్పలేదు, నాకు అది ఫోనే ఎత్తలేదు. సరే తీయే ఉండు, మరి ఇదే అడుగుదామని ఫోన్ చేసినా కానీ నీకు చెప్పలేదు అంటున్నావు కదా, సరే తీయే ఉంటాన్నా. సప్న రమ్యకు చెప్తుంది కావచ్చు అనుకొని రమ్యకు ఫోన్ చేస్తే రమ్యనేమో చెప్పలేదంటాంది. ఇది నిజం చెప్తాందా అబద్ధం చెప్తాందా? అయినా ఇది పెళ్లి పనులల్లో ఇదే ఉండే, ఇది మాట్లాడే తీరుకుంటుందా దీనికి? ఏమోతి చూద్దాం, ఇంకొక రోజైతే చూద్దాం. ఇక ఇల్లు ఇట్లనే ఉంటే ఇట్ట ఇద్దరిని కూర్చుండబెట్టి నేనే అడిగే తీరు అడుగుతా. గిట్లాంటి టైంలో గిట్ల గొడవలు పెట్టుకుంటుంటే మళ్ళా లోపట బిడ్డకు ఏమన్నా అయితే మానసికంగా పుడతారు పిల్లలు. నేను ఇంకొక రోజు చూసి ఇక నేనే ఇద్దరిని కూర్చుండబెట్టి మాట్లాడతా. ఓ నీ అవ్వ పెద్దమేంది నన్ను ఫోన్ చేసి గిట్ల అడిగింది. నేను చెప్తే మళ్ళా గీ విషయాలు చెప్తే పెద్దోళ్ళకు అంతా వాళ్ళు ఏమనుకుంటారు, ఇక అందుకే చెప్పలేదు. ఏమనుకున్నా మంచిదే ఇక పెద్దమ్మ.
అవు బిడ్డ, గీ ఒకసారి పెళ్లి కార్డులు చూడు, మనకు ఈ డిజైన్ గిట్ట నచ్చితే ఇట్లనే కొట్టిమంట పత్రికలు.
అయ్యో ఎందుకే బాపు, మీ ఇష్టం ఉన్నదే కొట్టియ పేరు, మీకు పైసలు ఉన్నంతలా. నాకు నచ్చన్నాను ఏమన్నా రూలానే? మీ ఇష్టం ఉన్నదే ఏదో ఒకటి కొట్టిర్రే.
ఏ గట్లెట్లుంటాయి బిడ్డ, నీకు నచ్చితేనే కొట్టిస్తాం. ఒకసారి చూడు బిడ్డ తీసుకొని.
మంచిగానే ఉన్నదే డిజైన్, మంచిగానే ఉన్నది, ఇవే కొట్టిర్రే. ఎంత పడుతుంది ఒక కార్డుకు?
ఇది ఒక కార్డుకు నాలుగున్నర రూపాయలు పడుతుందట బిడ్డ. ఇక అన్నిటికంటే ఇదే మంచిగా ఉన్నది కొంచెం. ఇక అందుకే ఇక మాకు కూడా ఇదే నచ్చింది, ఒకసారి నీకు పెట్టి పోదామని వచ్చినాం. నచ్చిందా బిడ్డ?
మరి గంత రేటుది ఎందుకే, ఏదన్నా నార్మల్ది ఏదన్నా యూత్ అయిపోరు కదా. ఒక కార్డుకు నాలుగున్నర అంటే ఇటు వాడలకు అందరికి ఇస్తే ఓ రెండు మూడు వందల పత్రికలు కావాలి కదనే, ఎందుకే మరి?
ఏం కాదు బిడ్డ, నువ్వు నాకు ఉన్నదే ఒక్కదానివి, ఇక గీ మాత్రం చేయకుంటే ఎట్లా చెప్పు. ఏం కాదు, ఇదే నీకు నచ్చింది కదా, ఇదే కొట్టిద్దాం తియ్యి.
సరే తీయ బాపు, నీ ఇష్టం. నచ్చిందే ఇది మంచిగానే ఉంది కానీ కానీ ఎక్కువ తక్కువ కొట్టియకూరి, తక్కువైతే గిట్ట ఏమున్నదే ఇంటికి పోయి చెప్తే అయిపోతుంది బొట్టు పెట్టి.
ఏ ఎక్కువ తక్కువ ఏమున్నది బిడ్డ, ఓ రెండు వందలు మూడు వందలు కొట్టిస్తాం. మనకు అంతగానం ఏం చుట్టాలున్నారు? ఆ వాడలోళ్ళు పక్కలోళ్ళు వాళ్ళు ఇల్లు అందరికి ఎప్పుడే. ఆ చూద్దాము, రెండు వందలు అయితే కొట్టిద్దాం ముందుగల్లా.
సరే తీయ అమ్మా.
సరే బిడ్డ, ఇక ఆ పిల్లగాన్ని పట్టుకొని ఇప్పుడు మంచిర్యాల వరకు పోయి వస్తాయి. అట్లనే పత్రికలు ఇక తీసుకొని అత్త ఇక దగ్గరకు వస్తాను కదా బిడ్డ, ఒకటికొకటి పనులు తక్కడక వేసుకోవాలి. ఇక నేను మంచిర్యాలకు పోయి వత్తా, ఇట్లాంటి డిజైన్ కొట్టిమని ఆ పిల్లగాడు ఉన్నాడు, ఆ పిల్లగానితోటి పోయి వత్తా.
సరేనే బాపు, మెల్లగా పోవే.
సరేనే మరి నేను పోయత్తా.
ఆ మెల్లగా పో, ఎక్కువ తక్కువ కొట్టేకు, రెండు వందలు చాలు ఫస్ట్ అయితే. చాలకుంటే గిట్ట ఏమున్నా ఇంటికి పోయి ఎప్పుదాంతి, సరేనా?
ఆ సరే తీయే, పోతాను ఇక నేను.
ఇక నా పెళ్లి కార్డులు కూడా రెడీ అవుతున్నాయి. నాకైతే నా పెళ్లి దగ్గరికి వస్తున్న కొద్దీ మస్తు సిగ్గు అనిపిస్తుంది, కొంచెం భయం అవుతుంది. ఇటు హ్యాపీగా ఉన్నది, ఇటు అమ్మ నాన్నను విడిచిపెట్టి పోతన్నా అనే బాధ ఉన్నది. ఏం చేయాలి ఏంది, ఇక కథం ఇంకో నాలుగైదు రోజులు అయితే కథం నాకు పెళ్ళి అయిపోతుంది.
ఈమెకు కొంచెమన్నా బుద్ధి లేదు. కడుపులో బిడ్డ పెట్టుకొని తినకుండా ఉన్నదట. అమ్మనేమో అది తింటలేదు, మొత్తం డల్లుగా ఉంటుందని అది అంటుంది. ఇదే నా దగ్గర అన్ని దాత్తది, మళ్ళీ ఇదే అలుగుతుంది, ఏందో ఏమో. ఏ సప్న, ఏమైంది నీకు? నీ కడుపులో బిడ్డ ఉంది, నువ్వు గిట్లాంటి టైంలో తినకుంటుంటే ఎట్లా చెప్పు? అమ్మని అడుగుతూనేమో తినలేదు అని అంటుంది. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఎందుకు ఒర్రిస్తున్నావు నన్ను?
బిడ్డుంటేందండి, నా మనసు మీరు అర్థం చేసుకోనప్పుడు నాకు తిండి ఎట్లా నోట్లోకి పోతుంది చెప్పుర్రి. ఎందుకు నా బాధ మీకు అర్థమైతలేదు? నాకు తినాలని లేదు, నేను తినా, మీరు పోయి తిని పోర్రి.
ఇప్పుడు దేనికి ఏడుతున్నావు, ఎందుకు ఏడుతున్నావు నాకు అర్థమవుతలేదు. నువ్వే నా దగ్గర అన్ని దాచిపెడతావు, నువ్వే ఏడుతావు, నువ్వే అలుగుతావు, నువ్వే తినకుండా ఉంటావు. అన్నీ నువ్వే చేసి ఇక లాస్ట్కు తిండి మీద అలుగుతే ఎట్లా? నేను ప్లేట్లు వేసుకొత్తా, తిను.
అదే అండి, అసలు నాకు ఆ విషయమే గుర్తులేదంటే అట్లింటలేరు. కనీసం ఒకసారి కూర్చోండి మాట్లాడతానంటే అట్లింటలేరు. ఎందుకండి కనీసం నా మాట కూడా విన్నప్పుడు ఇక నేను ఏం చెప్పాలి చెప్పుర్రి. నా బాధ నేను పడతాన్నా, నేను నా బాధ నేను వేసేది ఎడతన్నా. ఇక నేను తినుకుంటేంది తింటేంది మీకు?
ఏం మాట్లాడతావు? ఇక నాకు అట్లా వినేసరికి కొంచెం మనసు మంచిగా అనిపించలేదు. మరి కోపం రాదా? నా ప్లేస్లో ఎవ్వరికి ఎవ్వరున్నా కానీ ఎవరికైనా కోపం వస్తుంది, అర్థమవుతుందా? ఇంకొకరు ఒక్కొక్కరు అయితే చెయ్యి వేసుకునేటోళ్ళు, అర్థమవుతుందా? కానీ నేను నిన్నేం తప్పు పడతలేను. ఎందుకు దాచిపెట్టినవు అనే ఒక్క ముచ్చటనే తీసిన గంతే. గా విషయం మీద నేను కోపంగా ఉన్నది తప్ప నాకు నీ మీద ఎట్లాంటి అనుమానం లేదు, ఏది లేదు, అర్థమవుతుందా?
ఆ కాదండి, ఒకసారి నేను చెప్పేది విన్నాకనే కదా మీరు కోపడాలి. మీరు అసలు నాకు చెప్పడానికి గ్యాప్ కూడా ఇత్తలేరు, ఎందుకు ఇట్లా చేస్తారు చెప్పుర్రి. కనీసం ఇట్లా కూర్చొని మాట్లాడితేనే కదా మీకు ఆ కోపం అనేది రాకుండా ఉంటుంది. మరి ఎందుకు ఇట్లా చేసింది ఏందనేది మీకు కూడా తెలుస్తుంది కదా. అసలు నేను చెప్పరా, అసలు నేను చెప్తామంటే నాకు అసలు వీలే ఇత్తలేరు, గ్యాప్ ఇత్తలేరు. ఆ మీ పాటికి మీరే కోపంగా ఉంటారు, బయటికి పోతారు. ఆ నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పుర్రి.
సరేనే తల్లి, ఏడవకు. ఇప్పుడు నేను కూసుంటా, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పేది చెప్పు వింటా, సరేనా? ఏడవకు, కళ్ళు తుడుచుకో. ఇప్పుడు చెప్పు, అసలు ఏంటిది నీ సంగతి? ఏమో బాగానే చెప్తా చెప్తా అంటున్నావు కదా, ఏంటిది? ఆ ఫోన్లో ఆ అబ్బాయి ఎవరు? కార్తీక్ అనేటైనా ఎవరు? ఏంది? నీకు ప్రపోజ్ చేసిండా ఏంది? ఇవన్నీ నాకు చెప్పు, ఇప్పుడు నేను వింటా. ఈ కోపంలో ఉన్నప్పుడు ఎవ్వరు వినరే, అది నువ్వు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకొని ఉండాలి. కానీ అట్లా తినకుండా ఉంటే బేబీకి ఎట్లా చెప్పు?
ఏం లేదండి, అయితే మీరు మొన్న విన్నారు కదా నేను ఫోన్లో మాట్లాడేటప్పుడు అని మా ఫ్రెండ్ కార్తీక్ టెన్త్ ఫ్రెండ్, అయితే మేము ఇద్దరం అప్పుడు టెన్త్లో మంచి క్లోజ్గా ఉండేటోళ్ళం. ఆయన స్టడీలో నాకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పేటోడు, నేను ఆయనకి చెప్పేదాన్ని. అట్లా కొంచెం ఫ్రెండ్షిప్గా నార్మల్గానే ఉన్నాం. కానీ ఆయన ఒక రోజు అట్లా ప్రపోజ్ చేసిండు. ప్రపోజ్ చేస్తే నేను నో చెప్పిన. ఇక అదే ముచ్చట ఆ రోజు మొన్న తీసిండు, ఇట్లా మరి నన్ను వేసుకుంటే మంచిని ఫ్యూచర్ వేరే ఉండేది అది ఇది అని అన్నాడు. నేను దానికి ఏమన్నా తెలుసా, నేను ఉన్నంతలైనా నేను సంతోషంగానే ఉన్నా, అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు తీస్తాను కార్తీక్ అని నేనన్నా. ఆ ముచ్చట మీరిని మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకొని మీరు కోపంగా బగ్గు బగ్గు అనుకుంటా వేర్రు. ఇది జరిగిన సంగతి, మీరేమో ఏదో ఏదో అనుకున్నారు.
అవునా? మరి ఆ నిన్నటి లేనిది మొన్న మొన్న ఎందుకు ఫోన్ చేసిండు నీకు? నీ నంబర్ ఎట్లా తెలుసా నీకు?
అదే అండి, అయితే మా క్లాస్మేట్ జ్యోతి దగ్గర తీసుకున్నాడట, ఇట్లా మందలిద్దాము అని, అట్లా lovemarriage చేసుకుంది కదా మరి ఎట్లుందో అని మందలిద్దామని తీసుకున్నాడట. గంతే అండి, ఇది జరిగింది. నాకు మీ దగ్గర దాచాల్సిన అవసరం ఏముంది చెప్పుర్రి? నేను మీ దగ్గర ఏది దాచలేదు. అది ఎందుకు దాచిపెట్టినా అంటే నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయమే గుర్తులేదు. ఇక నాకు ఎట్లా చెప్పాలి చెప్పుర్రి? నాకు గుర్తులేనప్పుడు నేను ఎట్లా చెప్పాలి?
అవునా? సరే తీ, ఒకటేసారి నాకు అట్లా అయినేసరికి కోపం వచ్చింది నీ మీద. మరి నా దగ్గర ఎందుకు దాచిపెట్టిందని కోపం వచ్చింది గంతే. ఇక ఇదే కదా జరిగింది, అయితే ఇంకేమైనా దాత్తన్నావా?
అమ్మతోడే ఏందండి గిట్ల చేస్తారు, మీ మీద ఒట్టు గిదే జరిగింది. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పుర్రి? నేను మిమ్మల్ని ఇష్టపడే కదా పెళ్లి చేసుకునే, ఏమైనా బలవంతంగా చేసుకున్నా? నేను మిమ్మల్ని లవ్ చేసి ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు నేను మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తా అండి? మోసం చేస్తే నాకేమత్తది చెప్పుర్రి? నేను మీ దగ్గర ఏ దాతలేనండి, అర్థమవుతుందా? మీరు అట్లా అనుకోకుర్రి ఇంకెప్పుడు.
<laughs> సరే తీయే, అట్టిగానే అన్న కానీ ఫీల్ కాకు. సరే తీ, ఇక తిందామా? ఇగో నువ్వు మాట్లాడితే మాట్లాడు కానీ నువ్వు ఏదైనా ఉంటే నాకు చెప్పు, నాకు చెప్పు, నేను అర్థం చేసుకుంటా. కానీ ఇక అట్లా దాచేసరికి నాకు కోపం వచ్చింది గంతే.
అమ్మయ్య కోపం పోయిందా? అబ్బా అబ్బా, నాకు రెండు రోజులు మూడు రోజుల నుంచి నరకం చూపించిర్రు. ఈ అవ్వా మాట్లాడదామంటే సిర్రుబుర్రు అనుకుంటా బయటికి పోడు, కోపంగా ఉండు, ఆఫీస్కి పోకుండా ఉండు. అబ్బా నాకైతే పిచ్చి లేసింది తెలుసా.
ఇక సారీనే, ఇక నాకు అట్లనేసరికి ఒకటేసారి అంత బీపీ లేసింది. ఇక అమ్మ కూడా ఊరికే పదే పదే అడుగుడు, ఏమైందిరా గట్లుంటాను అది చెప్- అది దాన్ని అడుగుతానేమో అదేం చెప్తలేదు, నువ్వు అడుగుతానేమో సిర్రుబుర్రమంటున్నావు అని ఊకే అమ్మనుడే అనుడు. ఇక ఏం గత్తి, ఇప్పుడైతే ప్రాబ్లము సాల్వ్ అయిపోయింది కదా.
Thanks అండి, మీరు మీరు కాబట్టి నన్ను అర్థం చేసుకున్నారు. అదే ఇంకొకరు ఇంకొకరు అయితేనా నన్ను అసలు అర్థమే చేసుకోకపోయేటోళ్ళు. చాలా thanks అండి. పారి తిందాము, నాకు ఆకలి అవుతుంది.
సరేనే పా, ఇక తిందాంపా.
ఇగో అత్తమ్మ అడిగితే ఏం చెప్పకు సరేనా? ఏం లేదు అమ్మాయి కొంచెం ఆఫీస్ టెన్షన్స్ ఉండే అది ఇది అని చెప్పు.
ఏ నాకు తెలియదా నేను ఏం చెప్పగాని నువ్వు కూడా ఏం చెప్పకు.
అత్తమ్మ డాడీకి ఫోన్ చేస్తా అన్నావు కదా వారం తర్వాత, చెయ్యవు ఇక డాడీకి వేసి మాట్లాడు. మరి ఏంది సంగతి, శ్వేత గురించి ఏం అంటలేవేంద్రా అని నువ్వు అడుగు అత్తమ్మ. నేను డాడీకి ఫోన్ చేస్తలేను, డాడీ నాకు ఫోన్ చేసినా కూడా నేను లిఫ్ట్ ఎత్తలేను. అవునే మీ డాడీ ఎందుకు ఎత్తలేడు అసలు? మీ పెళ్లి గురించి ఎందుకు తీత్తలేడు? ఓకే అనుకున్నాడు పేండు, మళ్ళీ ఏమైంది దానికి? మరి ఏమన్నా మనసు మారిందా ఏంది? ఎటు అర్థమైతలేదు. ఏమో అత్తమ్మ, అదే నాకు అర్థమైతలేదు. నువ్వు ఫోన్ చేయి అత్తమ్మ ప్లీజ్.
ఏంటి శ్వేత, మీ డాడీకి ఫోన్ చేయమంటున్నావా అమ్మను?
అవును బావా, ఇక ఇప్పటికే బాగా రోజులైతుంది. మరి డాడీ ఎందుకు సప్పుడు ఎత్తలేడు ఏందని నాకు భయం అవుతుంది. ఈ అత్తమ్మ కూడా ఆగు ఒక వారం రోజులు అయితే ఆగు చూద్దాము, నేనే ఎత్తా చేసి అడుగుతా అన్నది కదా. వారం కంటే ఎక్కువ అవుతుంది, అందుకే అత్తమ్మను ఫోన్ చేయమంటన్నా.
అవునా? అవునే అమ్మా, చెయ్యే. మరి ఎందుకు ఇలా జోలు తిత్తలేడు? చెయ్యి ఒకసారి మామయ్యకి ఫోన్ చేసి మాట్లాడు. నువ్వు మాట్లాడినాక నేను మాట్లాడతా మామయ్యతోటి మరి.
సరే తీరా చేత్తది. హలో, తమ్ముడు ఏడున్నావురా?
ఆ అక్క ఆఫీసులో ఉన్నానే, మంచిగా ఉన్నారానే అందరూ? శ్వేతకు ఏమైందే, దాని ఫోన్ లిఫ్ట్ చేత్తలేదు, నేను ఐదారు రోజుల నుంచి ఎత్తన్నా, ఏమైంది దానికి?
మేము అంత మంచిగానే ఉన్నాం కానీ ఏ శ్వేత ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది రా? నువ్వు దాని పెళ్లి గురించి ఏది ఇత్తలేవాట, ఊ అంటే ఆ అంటే ఆఫీస్ పనులు అటు ఇటు అని అంటున్నావట. మరి అది ఎందుకు మాట్లాడుతుంది? దానికి మంచిగా అనిపిత్తలేదు. మరి ఆ పిల్లగాని గురించి ఏమైంది, పెళ్లి ముచ్చట ఏంది ఇత్తలేవని అది బాధపడబట్టే. ఏమైందిరా మరి మరదలు ఇట్ట ఏమన్నా అన్నదా ఏంది?
అయ్యో అక్క గట్ల అనుకుందా అదైతే? ఏ గట్లాంటిది ఏం లేదే, ఇగో నిజంగానే నాకు బిజీ బిజీ ఉండేనే. అత్త ఇక ఫిబ్రవరిలో అచ్చుడే వచ్చి ముహూర్తం పెట్టించి ఇక దాని పెళ్ళి అయ్యనా నాకు తెలియదా? అది ఇష్టపడిన ఇష్టపడ్డది కదా అబ్బాయిని, ఈ అబ్బాయి దానికి ఇష్టం ఉన్నట్టే ఎత్తమని ఆల్రెడీ నేను నా భార్యను కూడా ఒప్పించిన కాదే, నా భార్యకి ఇష్టం లేకున్నా కూడా. ఇప్పుడు నేను గట్ల ఎందుకు ఎత్తా?
అత్తమ్మ లౌడ్ స్పీకర్ పెట్టు. ఆ అదేరా మరి డా శ్వేత భయపడుతాంది, మరి పెళ్లి జోలి అస్సలు తీత్తలేడు. మరి మళ్ళీ అమ్మ ఏమన్నా మాయ మాటలు చెప్పి మళ్ళీ డాడీ మనసును మార్చిందా అని అది భయపడుతాంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్తలేదు, మాతోటి చక్కగా మాట్లాడతలేదు. ఇటేమో నేను ఒక వారం రోజులు ఆగు, వారం రోజులు ఆగితే నేనే ఫోన్ చేసి మీ డాడీని అడుగుతా తీయ అని దానికి ధైర్యం ఇచ్చిన. ఇగో ఈ రోజు టైం వచ్చింది, అందుకే ఫోన్ చేసి అడుగుతున్నారా మరి.
ఏ అట్లాంటిది ఏం లేదే అక్క, అత్త అత్త ఇక దాన్ని పట్టుకొని వచ్చి ఆ పినగాళ్ళ పోయి ఇక మంచి ముహూర్తము అయ్యగారిని అక్కడనే అక్కడ అయ్యగారిని పిలిపించి ముహూర్తము పెట్టిద్దాం తీ, నేను అత్తనే ఓ రెండు రోజులు అయినాక మా అత్త తీయగా.
ఏందే డాడీ నిజమానే? మరి నువ్వెందుకే పెళ్లి జోడి తీయకపోయేసరికి నాకు ఎంత టెన్షన్ అయింది ఎప్పుడు డాడీ? ఆ నాకు మస్తు భయమైంది, మళ్ళీ మీ మనసు అమ్మ ఇట్ట మార్చిందా ఏమైంది? ఆ నాకు మస్తు భయమైంది డాడీ. ఎప్పుడు వస్తారు డాడీ?
అత్త బిడ్డ ఇక నీకు ఎట్లా చెప్పాలి, బిజీ బిజీ ఉంటాన్న బిడ్డ, నువ్వేమో అట్లా అర్థం చేసుకుంటలేవు. అత్త రెండు తారీఖు అన్నా మూడు తారీఖు వరకు అన్నా అత్త తీ, నువ్వేం బాధపడకు, భయపడ్డావట కదా మళ్ళా నా మనసు మారిందేమో అని. ఏం భయపడకు బిడ్డ, ఇక నీకు ఇష్టమైంది నీకు నచ్చినోన్నే నీకు భర్తగా తీసుకొత్తా, సరేనా? నువ్వు ఏం భయపడకు, మా రంది పెట్టుకోకు, అమ్మని తీసుకొని అత్త తీ నేను.
ఆ సరేనే డాడీ, thanks. అయ్యో ఇప్పుడు నా భయం పోయింది, ఇప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది. Thank you so much daddy. రెండు తారీఖు వెళ్ళి రాయే, ఫిబ్రవరిలో అన్ని మంచి ముహూర్తాలే ఉన్నాయి. సరేనా నా డాడీ?
మామయ్య అయ్యో శ్వేత మమ్మల్ని అందరినీ కింద మీద ఎత్తాంది, నువ్వు తొందర వచ్చి వీళ్ళకు పెళ్లి చేసి ఓ ఆ ఇది మమ్మల్ని టెన్షన్ పెట్టించే పెట్టించుకు ఇక మాకు అదైతుందిడా. తొందర రాలి మామయ్య, అత్తమ్మని తీసుకొని రా.
<laughs> అయ్యో అల్లుడు, అది అంతగానే చెప్తాందా? ఇక అచ్చుడే అచ్చుడే అల్లుడు, ఈ అత్త రెండు తారీఖు వెళ్ళన్నా మూడు తారీఖు వెళ్ళన్నా అత్తమ్మను తీసుకొని వచ్చి మాట్లాడుతుంది ఈ అబ్బాయితో వాళ్ళతోటి ముహూర్తం గురించి అన్ని కట్న కానుకలు అన్ని మాట్లాడుతుంది.
ఆ సరే తీరా మరి, తప్పకుండా రా. మళ్ళీ మాట అయితే తప్పకు, మళ్ళీ తలుగుతుంది చెప్తాను నేను. ఇక ఎన్ని రోజులని ఇట్లా ఉంచుకుంటావు చెప్పురా. ఇక అది ఇక మళ్ళా అది భయపడబట్టే ఇక దానికి ఓ పెళ్లి చేసి ఇస్తే ఇక దాని ఇట్టం, ఇక ఈ ఊర్లోనే ఉంటుంది కదా, ఇక నేను చూసుకోనారా? ఆ, ఏం బాధపడకు నువ్వు. ఆ, ఇక రెండు తారీఖులన్నా మూడు తారీఖులన్నా వచ్చి ఆ ముహూర్తాలు అవి పెట్టుకొని అన్ని మాట్లాడుకొని ఇక పెళ్లి డేటు ఫిక్స్ చేసుకోర్రి.
ఏ అక్క నువ్వు చూసుకోవని కాదే, నువ్వు మా చూసుకుంటావు దగ్గర దగ్గరనే నాయే. ఇక సప్న కూడా మంచిగా దగ్గర ఉంటుంది, ఒక ఫ్రెండ్ లెక్క ఉంటుంది. గట్లా ఏం కాదే, ఇక నేను బిజీ ఉండి ఇక పెళ్ళి గురించి ఆలోచించలేదు. అత్తనే రెండు తారీఖు వెళ్ళి దాన్ని తీసుకొని వచ్చి మాట్లాడుతుంది.
ఆ సరే తీరా మరి, ఆఫీస్లో ఉన్నావేమో, ఇక మరదలకు చెప్పి పట్టుకొని రా మరిగా, ముహూర్తం ఇక్కడే కానీ పిలిపించి పెడదాం.
ఆ సరేనే అక్క, ఇక దానికి ఎప్పుడు దాన్ని మంచిగా ఉండమని, ఎట్లాంటి టెన్షన్స్ పెట్టుకోకు మనం. నేను అత్త రెండు తారీఖు వెళ్ళి.
ఆ సరే రా, ఇంటాంది ఇంటాంది, లౌడ్ స్పీకరే పెట్టిన అందరూ వింటారు కానీ నీ మాటలు.
ఆ సరేనే అక్క, ఉండు మరి.
ఇక సంతోషం అయిందానే నీకు? ఇక నీ లోపట ఉన్న డౌట్లన్నీ వేనయా, నువ్వు చెప్తే ఇనకపాయే. ఇక చెయ్యి చెయ్యి అన్న వల్ల ఇక నేను చేత్తిని. ఇంకేంది, ఇక రెండు తారీఖు వెళ్ళి మీ అమ్మ డాడీ అత్తరట, ఇంకేంది ఇక్కడ ఏదైనా పిలిపించి ముహూర్తాలు పెట్టిపిత్తా అన్నాడు. ఇక సంతోషమేనా నువ్వు? కాదత్తమ్మ, మరి నాకు భయం కాదా చెప్పు. ఆ పెళ్లి జోలు తీసేసరికి ఈ పనులు ఆ పనులు ఎప్పటికీ పోస్ట్ పోన్ చేసుకుంటూనే ఉన్నాడు, అందుకే భయం అయింది. ఇప్పుడు నాకు ఎట్లాంటి భయం లేదు అత్తమ్మ, నిజంగా మస్తు హ్యాపీ. ఇప్పుడు ఈ విషయం సురేష్ చెప్తే మస్తు సంబరపడతాడు.
ఈ శ్వేత ఇంకేంది, మామయ్య కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు, ఎత్తరట కదా ముహూర్తం పెట్టిస్తా అంటాడు కదా, ఇంకేంది పో, కంగ్రాచులేషన్స్ రా.
<laughs> Thank you Swapna, thank you.
So దోస్తులు చూసి రాళ్ళ మన వీడియో. ఏ శ్వేత వాళ్ళ డాడీ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు శ్వేత పెళ్లికి కూడా. ఆ ఇక మళ్ళా వాళ్ళ పెళ్లి కూడా ముహూర్తము పెట్టిస్తా అని అన్నాడు. ఇక ముందు ముందు శ్వేత మ్యారేజ్ ఎట్లా జరుగుతుంది, అటు రమ్య పెళ్లి పనులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, పెళ్లి కార్డ్స్ కొట్టిస్తారు. ఇక సీను కూడా సప్నను మంచిగా అర్థం చేసుకొని మంచిగా అర్థం చేసుకొని మళ్ళీ కాంప్రమైజ్ అయిండు. ఓకేనా దోస్తులు, ఇక రేపటి వీడియోలో ఏం జరగబోతుందో, ఎట్లుంటుందో, ముందు ముందు ఎపిసోడ్ ఎట్లుంటాయో, ఎట్లాంటి ట్విస్టులు ఉండబోతున్నాయో ముందు ముందు ఎపిసోడ్లో వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇక అయితే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? అట్లనే హైప్ చేయండి. హైప్ ద్వారా పాయింట్స్ ఇస్తున్న మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.